People's Pulse కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
జైలులో నా గదిలో సీసీ కెమెరాలు. ఆ భూములపై రీ వెరిఫికేషన్, మంత్రి అనగాని సత్యప్రసాద్ సంచలన వ్యాఖ్యలు. హైడ్రా రూటు మారింది, కూల్చివేతలకు తాత్కాలిక విరామం. తప్పుడు కేసులతో నా భార్యను ఇబ్బంది పెట్టారు. ఏపీ అసెంబ్లీలో డిప్యూటీ స్పీకర్గా ఉండి ఎమ్మెల్యే కె రఘురామరాజు బాధ్యతలు చేపట్టారు. అనంతరం సీఎం చంద్రబాబు మాట్లాడుతూ తాను జైల్లో ఉన్న సమయంలో తన రూంలో సీసీటీవీలు పెట్టి రిమోట్ ద్వారా చూడాలనుకున్నారన్నారు. అయితే గతంలో రఘురామరాజు విషయంలో ఆయన్ను కొడుతూ వీడియో కాల్స్లో చూస్తారన్నప్పుడు అలా జరుగుతుందా అని అనుకున్నానని చెప్పారు. కానీ తనకు అదే జరిగేసరికి నమ్మాల్సి వచ్చిందని సీఎం చంద్రబాబు పేర్కొన్నారు. ఈ తరహా ఘటనలు ఎక్కడైనా చోటు చేసుకున్నాయా అని ప్రశ్నిస్తే ఇటువంటి వ్యక్తి కొలంబియాలో ఉన్నాడని తెలిసిందని, అతడి పేరు ప్యాబ్లో ఎస్కోబార్ అని చెప్పారు. ఫ్రీ హోల్డ్ పేరిట గత ప్రభుత్వం భూములను దోచుకుందని రెవెన్యూ మంత్రి అనగాని సత్యప్రసాద్ సంచలన వ్యాఖ్యలు చేశారు. అసైన్డ్ భూములు, చుక్కల భూములపై రీ వెరిఫికేషన్ చేస్తున్నామన్నారు. 22A కింద ఉన్న భూములను 6 లక్షల ఎకరాలను గత ప్రభుత్వం తీసి అమ్ముకుందని వెల్లడించారు. వైసీపీ పాలనలో ఆ పార్టీ నేతలు సామాన్య వర్గాల అసైన్డ్ భూములను బెదిరించి లాక్కున్నారన్నారు. ఫ్రీ హోల్డ్ భూముల పేరుతో భారీగా అక్రమాలు చోటు చేసుకున్నాయని, రాష్ట్రంలో వీటన్నింటిపై ప్రభుత్వం రీ వెరిఫికేషన్ చేపట్టిందన్నారు. గత సీఎం క్రిమినల్ మైండ్తో భూ అక్రమాలు జరిగాయని, అవన్నీ వెలికి తీస్తామని స్పష్టం చేశారు. అన్ని వర్గాల ప్రజలకు ఈ ప్రభుత్వం అండగా ఉంటుందని భరోసా ఇచ్చారు. ప్రభుత్వ భూములు, చెరువులు, కుంటలను చెరబెట్టిన వారిపై కన్నెర్ర చేసిన హైడ్రా తాజాగా రూటు మార్చింది. ఆక్రమణల కూల్చివేతలకు తాత్కాలిక విరామం ఇస్తూ చెరువులు, కుంటల పునరుద్ధరణకు రంగంలోకి దిగింది. హైడ్రా కమిషనర్ ఏవి రంగనాథ్ బుధవారం అంబర్పేటలోని బతుకమ్మకుంట, తార్నాకలోని ఎర్ర చెరువును పరిశీలించారు. బతుకమ్మకుంట పునరుద్ధరణ పనులను దగ్గరుండి మొదలుపెట్టించారు. ప్రొక్లైనర్లతో చెట్లు, మొక్కల తొలగింపునకు శ్రీకారం చుట్టారు. ఆక్రమణలు పోను మిగిలిన 5.15 ఎకరాల చెరువు పునరుద్ధరణ పార్కు అభివృద్ధి పనులను వేగవంతంగా పూర్తి చేయాలని అధికారులను ఆదేశించారు. చెరువుల అధ్యయనం నిమిత్తం ఇటీవల బెంగళూరుకు వెళ్లి వచ్చిన అధికారులు వెంటనే చర్యలను ప్రారంభించారు. హైడ్రా అధికారులు వస్తున్నారన్న విషయం తెలిసి స్థానికులు పెద్ద సంఖ్యలో గుమిగూడారు. కూల్చివేతలు జరుగుతాయన్న ప్రచారంతో పనులకు వెళ్లకుండా వేచి చూశారు. బతుకమ్మకుంట, రామకృష్ణ హట్స్ వాసులు తమ ఇళ్లను నేలమట్టం చేస్తారేమోనని ఆందోళన చెందారు. బతుకమ్మకుంట దగ్గరకు వచ్చిన కమిషనర్ రంగనాథ్ నేరుగా స్థానికులతో మాట్లాడారు. ఎవరి ఇళ్లు కూల్చం, ప్రస్తుతం ఉన్న చెరువును అభివృద్ధి చేస్తాం, శుభ్రపరిచి ఆహ్లాదకర వాతావరణం ఉండేలా తీర్చిదిద్దుతాం. ఫలితంగా మీ ఇళ్ల ధరలు పెరుగుతాయి. ఆందోళన చెందవద్దు, తప్పుడు ప్రచారాలను నమ్మొద్దు అని సూచించడంతో ఊపిరి పీల్చుకొని చెరువు పునరుద్ధరణకు సహకరిస్తామన్నారు అక్కడి ప్రజలు. తప్పుడు కేసులతో నా భార్యను ఇబ్బంది పెట్టారని, నేను 40 ఏళ్ల క్రితమే మంత్రిని అయ్యానని, 14 ఇంటి స్థలాల కోసం ఎందుకు తప్పు చేస్తానని సీఎం సిద్ధరామయ్య ప్రశ్నించారు. టి నరసీపురలో బుధవారం 470 కోట్ల రూపాయలతో అభివృద్ధి పనులు, సంక్షేమాలకు శ్రీకారం చుట్టారు. ఈ సందర్భంగా ప్రజలను ఉద్దేశించి సీఎం మాట్లాడారు. ఢిల్లీ సీఎం అరవింద్ కేజ్రీవాల్ను ఇబ్బంది పెట్టారని, ప్రస్తుతం నన్ను, నా భార్యను టార్గెట్ చేశారన్నారు. బీజేపీ రాష్ట్రంలో ఇప్పటి వరకు సొంత మెజారిటీతో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయలేదన్నారు. ఆపరేషన్ కమల ద్వారా మాత్రమే అధికారంలోకి వచ్చిందని, ఈసారి 50 మంది ఎమ్మెల్యేలకు తలా 50 కోట్ల రూపాయల ఆఫర్ ఇచ్చారని ఆరోపించారు. యడ్యూరప్ప, బొమ్మై, అశోక్లకు ఇంత సొమ్ము ఎక్కడ నుంచి వచ్చిందని, వారేమైనా ప్రింట్ వేశారా అంటూ ప్రశ్నించారు. రాష్ట్రంలో 5 గ్యారంటీల అమలుపై బీజేపీ, జేడీఎస్ నాయకులు తప్పుడు ఆరోపణలు చేస్తున్నారన్నారు. రాష్ట్ర ప్రభుత్వం 1.20 లక్షల కోట్లు అభివృద్ధికి కేటాయించిందన్నారు. టి నరసీపుర రూపురేఖలు మారనున్నాయన్నారు. జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి మహదేవప్పతో పాటు మంత్రులు Venkatesh, MC Sudhakar, MP Sunil Bose, guarantee అమలు కమిటీస్ వైస్ చైర్మన్ పుష్ప అమర్నాథులు, ఎమ్మెల్సీలు యతీంద్ర సిద్ధరామయ్య, డాక్టర్ తిమ్మయ్య పాల్గొన్నారు. ఈ సందర్భంగా దివ్యాంగులకు ట్రైసైకిళ్లను పంపిణీ చేశారు.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి. చూస్తూ ఉండండి People's Pulse.